Federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్కి అల్పపీడన ప్రభావం పెద్ద ఎత్తున ప్రమాదకరంగా మారింది. గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు, ఈదురుగాలులు వంటి ప్రమాద హెచ్చరికలతో ఆంధ్రప్రదేశ్ ప్రభు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసిన, ఆందోళనకు గురి చేస్తూ వస్తూ ఉంది. ఇటీవల మళ్ళా బంగాళాఖాతంలో నిన్న గత రెండు రోజులుగా అల్పపీడనం ఏర్పడిందన్న హెచ్చరికలు ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ శాఖ తెలియజేసింది. దాంతోపాటు ఐఎండి కూడా హెచ్చరికలు జారీ చేసింది. దీనివల్ల రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కానీ ఆ తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని హెచ్చరికలు జారీ చేసింది. దీంతో కృష్ణా గోదావరి నదులు కూడా వరద నీటి ప్రవాహం పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉందని, సముద్రం తీరం వెంబడి దాదాపు అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయని, వీచే అవకాశాలు ఉన్నాయని, దీనివల్ల సముద్రంలోకి చేపల వేటకి వెళ్ళొద్దని మత్స్యకారులను కూడా ఈ ఐఎండి ఆంధ్రప్రదేశ్ ఆ విపత్తుల నిర్వహణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇంకొక వైపు కృష్ణా గోదావరి నదుల్లో పడవలతో కానీ బోట్లతో కానీ ప్రయాణం చేయొద్దు, పశువులను కూడా వదలొద్దు, చాలా జాగ్రత్తలు పాటించాలని హెచ్చరికలు జారీ చేసింది. దీంతోపాటు పెద్ద పెద్ద వృక్షాల కింద కానీ, శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాల కింద కానీ, విద్యుత్ స్తంభాల కింద కానీ, ఆ విద్యుత్ లైన్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో నిలబడొద్దు, వర్షం వస్తున్న టైంలో అక్కడ నిలబడితే ప్రమాదం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే గత కొద్ది రోజులుగా కృష్ణా నదికి అటు గోదావరి నదికి భారీగా వరద నీటి ప్రవాహం పెద్ద ఎత్తున వచ్చింది. లక్షల క్యూసెక్ల నీళ్లు సముద్రంలోకి విడుదల చేశారు. ఈ నేపథ్యంలో మళ్ళా అల్పపీడనం ఏర్పడిన నేపథ్యంలో కృష్ణా గోదావరి నదులకు పెద్ద ఎత్తున వరద నీటి ప్రవాహం వచ్చే అవకాశం ఉందని కూడా హెచ్చరికలు జారీ చేసింది. దీనివల్ల ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి, మత్స్యకారులు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, వేటకు వెళ్ళొద్దు అని హెచ్చరికలు జారీ చేసింది.